అందరికీ నమస్కారం. మన చుట్టూ ఉన్న ప్రపంచంలో, అంటే మన కాళ్ల కింద, పెరట్లో, చివరికి మనం పారేసే చెత్తలో కూడా శక్తి దాగి ఉందంటే వినడానికి ఆశ్చర్యంగా ఉంది కదా? ప్రకృతి మనకోసం ఒక అద్భుతమైన బ్యాటరీని తయారుచేసి పెట్టింది. మరి ఆ బ్యాటరీ రహస్యమేంటో ఈరోజు తెలుసుకుందాం.
సరే, ముందుగా ఒక చిన్న ప్రశ్న. ఈ భూమి మీద మనం చూస్తున్న దాదాపు ప్రతి శక్తి రూపానికి అసలైన, అంటే మూల ఆధారం ఏమై ఉంటుంది? ఒక్క క్షణం ఆలోచిద్దామా? పెట్రోల్, డీజిల్ వంటి శిలాజ ఇంధనాలా? లేకపోతే గాలి, నీరా?
సమాధానం చాలా సింపుల్, కానీ చాలా పవర్ఫుల్. అదే సూర్యుడు. అవును, మన శక్తి కథ మొత్తం మొదలయ్యేది ఇక్కడి నుండి, తొంభై మూడు మిలియన్ మైళ్ల దూరంలో. భూమిపై జీవానికి, శక్తికి, అన్నింటికీ ఆయనే అసలు కారణం.
మరి సూర్యుడి నుంచి అంత శక్తి భూమికి చేరుతుంది కదా, ఆ తర్వాత ఏమవుతుంది? ప్రకృతి దాన్ని ఎలా భద్రపరుస్తుంది? ఆహా, ఇక్కడే అసలు మ్యాజిక్ మొదలవుతుంది. అదే బయోమాస్ అన్నమాట.
సింపుల్గా చెప్పాలంటే బయోమాస్ అంటే మొక్కలు, జంతువుల నుంచి వచ్చే ఆర్గానిక్ మెటీరియల్. దీన్ని ప్రకృతి తయారుచేసిన ఒక సోలార్ బ్యాటరీలా ఊహించుకోవచ్చు. ఏం చేస్తుందంటే సూర్యుడి శక్తిని పీల్చుకుని కెమికల్ ఎనర్జీ రూపంలో తన లోపల దాచిపెట్టుకుంటుంది. ఈ ప్రాసెస్ అంతా ఎలా మొదలవుతుందంటే ఫోటోసింథసిస్, అంటే కిరణజన్య సంయోగక్రియతో. మనందరం స్కూల్లో చదువుకున్నదే గదా. ఈ ప్రాథమిక జీవ ప్రక్రియతోనే మొక్కలు సూర్యరశ్మిని శక్తిగా మార్చుకుంటాయి. చెప్పాలంటే భూమిపై జీవచక్రానికి ఇదే ఫౌండేషన్.
అసలు బయోమాస్లో ఉన్న గొప్ప విషయేంటో తెలుసా? అది మన చుట్టూనే ఉంది. చెట్లు, జంతువులు, పంట కోసాక మిగిలిన వ్యర్థాలు, చివరికి ఆవు పేడ కూడా. ఇవన్నీ శక్తిని దాచుకున్న న్యాచురల్ బ్యాటరీలే. అంటే మన కంటికి కనిపించే దాదాపు ప్రతీ చోటా ఎనర్జీ సోర్సెస్ ఉన్నాయన్నమాట.
ఓకే, ప్రకృతి ఈ శక్తిని దాచిపెట్టిందని మనకు అర్థమైంది. మరి మనం ఆ ఎనర్జీని ఎలా బయటికి తీయాలి? ఎలా వాడుకోవాలి? ఈ ఆర్గానిక్ మెటీరియల్లో లాక్ అయ్యున్న శక్తిని అన్లాక్ చేసే మార్గాలేంటో ఇప్పుడు చూద్దాం.
అయితే ఈ న్యాచురల్ బ్యాటరీ నుంచి మనం శక్తిని ఎలా పొందగలం? అందులో దాగి ఉన్న ఎనర్జీని బయటకు తీయడానికి ఏమైనా పద్ధతులున్నాయా?
ఉన్నాయి. ప్రధానంగా రెండు మార్గాలున్నాయి. మొదటిది డైరెక్ట్ యూసేజ్, అంటే కట్టెలు లేదా పిడకలను మండించడం లాంటివన్నమాట. ఇలా మండించినప్పుడు అందులో దాగి ఉన్న కెమికల్ ఎనర్జీ నేరుగా వేడి రూపంలో బయటకొస్తుంది. ఇక రెండోది కన్వర్షన్, అంటే బయోమాస్ను ఇతర రకాల ఇంధనాలుగా మార్చడం. నిజానికి ఈ బయోమాస్ను మనం చాలా రకాలుగా మార్చుకోవచ్చు. బొగ్గులాగా, పెట్రోలియం లాంటి ఇంధనాలుగా, పిడకలుగా, ఇంకా చెప్పాలంటే క్లీన్ ఎనర్జీ అయిన బయోగ్యాస్గా కూడా మార్చే టెక్నాలజీ మనకు అందుబాటులో ఉంది.
ఈ ఎనర్జీ కన్వర్షన్కి ఒక పర్ఫెక్ట్ అద్భుతమైన ఉదాహరణ ఏంటంటే బయోగ్యాస్. రండి, ఈ బయోగ్యాస్ సైకిల్ గురించి, దాని ప్రయోజనాల గురించి కొంచెం లోతుగా తెలుసుకుందాం.
ఇదిగో ఇక్కడ కనిపిస్తోంది చూశారా? ఇదే ఒక సింపుల్ బయోగ్యాస్ ప్లాంట్. చూడటానికి చాలా సాధారణంగా అనిపించినా ఇది చేసే పని మాత్రం మామూలుగా ఉండదు. వేస్ట్ని విలువైన ఎనర్జీగా మార్చే ఒక చిన్న ఫ్యాక్టరీ లాంటిది.
అసలు బయోగ్యాస్ అంటే ఏంటి? సింపుల్. మనం ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, ఆవు పేడ, మురుగు, పంట వ్యర్థాలు, ఇలాంటి ఆర్గానిక్ వేస్ట్ నుంచి తయారు చేసే ఒక పునరుత్పాదక ఇంధనమే ఈ బయోగ్యాస్.
మరి బయోగ్యాస్ను ఇంత మంచి ఫ్యూయల్గా మార్చేది ఏంటి? అదే మీథేన్. బయోగ్యాస్లో దాదాపుగా అరవై ఐదు శాతం మీథేన్ గ్యాస్ ఉంటుంది. చాలా ఎక్కువ కదా?
చూడండి, బయోగ్యాస్లో దాదాపు అరవై ఐదు శాతం మీథేన్ ఉంటే మిగతా ముప్పై ఐదు శాతం ఇతర వాయువులు ఉంటాయి. ఈ అరవై ఐదు శాతం మీథేనే దీని అసలు బలం. అందుకే ఇది వంట చేయడానికి ఒక అద్భుతమైన ఇంధనంలా పనిచేస్తుంది. ఎందుకంటే ఇది చాలా క్లీన్గా మండుతుంది, ఎక్కువ వేడిని కూడా ఇస్తుంది.
ఈ బయోగ్యాస్ ప్రాసెస్లో అన్నింటికన్నా ఆకర్షించే విషయం ఏంటంటే దాని ఎఫిషియన్సీ. ఇది మనకు కేవలం శక్తిని మాత్రమే ఇవ్వదు. ఇది ఒక కంప్లీట్ జీరో వేస్ట్ సైకిల్ అన్నమాట.
అయితే ఆగండి, కథ కేవలం గ్యాస్తోనే అయిపోదు. ఈ ప్రాసెస్లో మనకు ఇంకో అద్భుతమైన బోనస్ కూడా దొరుకుతుంది. ఏంటది? చూడండి, ఈ మొత్తం సైకిల్ ఎంత అద్భుతంగా పనిచేస్తోందో. ఫస్ట్ మనం ఆర్గానిక్ వేస్ట్ని ప్లాంట్లో వేస్తాం. దాన్నుంచి మనకు బయోగ్యాస్ అంటే ఫ్యూయల్ వస్తుంది. ఆ తర్వాత ప్లాంట్లో మిగిలిపోయిన ముద్ద అంటే స్లర్రీని పొలాలకు అద్భుతమైన ఎరువుగా వాడతాం. చూశారుగా, ఏది వేస్ట్ అవ్వదు. ఇది ఒక పర్ఫెక్ట్ జీరో వేస్ట్ సైకిల్.
ఆ మిగిలిపోయిన స్లర్రీని మనం కేవలం వేస్ట్ అనుకోవడానికి లేదు. అది నిజంగా ఒక బోనస్. ఎందుకంటే అందులో పంటలకు చాలా అవసరమైన నైట్రోజన్, ఫాస్ఫరస్ లాంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. అందుకే ఇది వ్యవసాయానికి ఒక అద్భుతమైన, సహజమైన ఎరువుగా పనిచేస్తుంది.
కాబట్టి ముగించే ముందు ఒక్కసారి ఇలా ఆలోచిద్దాం. మనం రోజూ చూసే వ్యర్థాలు, చెత్త, వీటిని మనం ఒక సమస్యగా చూస్తున్నాం. కానీ ఒకవేళ అవే మన అత్యంత విలువైన వనరు అయితే ఎలా ఉంటుంది? బయోమాస్, బయోగ్యాస్ లాంటివి ఈ ప్రశ్నకు ఒక ఆశాజనకమైన, చాలా శక్తివంతమైన సమాధానాన్ని మన ముందు ఉంచుతున్నాయి.